హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చాలా చిన్న సైజ్ బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? ఒకే కస్టమర్ నుంచి నాకు 3 బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఈ 3 బ్లౌజెస్లో నేను ఒక్క బ్లౌజ్ని మాత్రమే కటింగ్ పోస్ట్ చేస్తున్నాను. ఇలా 3 ఒరిజినల్ క్లాత్లు అయితే ఉన్నాయి. లైనింగ్ వచ్చి 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఈ క్లయింట్ చాలా సన్నగా ఉన్నారు. అలాగే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా నీట్గా ఫిట్టింగ్ రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో లైక్తో పాటు హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది. హైప్ను కూడా ప్రెస్ చేశారు అంటే మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ 3 బ్లౌజెస్లో ఈ బ్లూ కలర్ బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది ఫ్రెండ్స్. లైనింగ్ వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. ఈ క్లయింట్ చాలా సన్నగా ఉంటారు. టీచర్ ట్రైనింగ్ కోసం వెళ్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా శారీనే వేసుకోవాలి సన్నగా ఉన్నా కూడా. అలాగే పైపింగ్ ఇవన్నీ వేసుకోకూడదు అనమాట. చాలా డీసెంట్ లుక్తో శారీ వేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్తో సహా వేసుకోవాలి, షార్ట్ హ్యాండ్స్. అలాగే ఏదైనా డిజైనర్గా బ్లౌజెస్ వేసుకోకూడదు. చాలా డిసిప్లిన్గా ఉండాలన్నమాట వేసుకునే శారీ అనేది. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్ ఖచ్చితంగా వేసుకోవాలి. పైపింగ్ ఇలా ఆడ్గా వేసుకోకూడదు. అందువల్ల పైపింగ్ కూడా స్టిచ్ చేయట్లేదు. ఈ కస్టమర్ చాలా సన్నగా ఉన్నారు. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ కాకుండా ప్రిన్సెస్ కట్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేస్తున్నాను. ఇంతవరకు బ్లౌజే లేదు, అందువల్ల బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ వచ్చేసి బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ ఉంది. ఓకేనా? అంటే 7.5 ఇంచెస్ తీసుకోవాలి. Next arm hole loose, next నడుం లూజు తీసుకున్నాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 5.5 inches. Next arm hole loose వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంత చిన్న బ్లౌజ్ అనమాట. ఇట్లా 30 సైజు బ్లౌజ్ ఉన్నప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చాలా చిన్న సైజు బ్లౌజ్ కదా. బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు చాలా కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఈ రెండు లైన్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 30 ఇంచెస్, 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది 30 ఇంచెస్ ఉంది.
ఇక్కడ మనకి లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ వరకు ఇవ్వాలి. చిన్న సైజ్ బ్లౌజ్ క్లయింట్ చాలా సన్నగా ఉన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ 5.5 ఇంచెస్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ ఖచ్చితంగా 5 ఇంచెస్ తీసుకోవాలి. 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ తీసుకోవాలి. సపోజ్ మీరు 4.5 ఇంచెస్ తీసుకున్నారనుకోండి, షోల్డర్ టైట్ అయిపోతుంది. అందువల్ల 5 ఇంచెస్ తీసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఏమో 1.5 ఇంచెస్ చాలన్నారు, అందువల్ల షోల్డర్ స్ట్రిప్ మాత్రం 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ ఏమో 2.5 ఇంచెస్కి రెడీ అయింది. బ్యాక్ నెక్ డీప్ 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. నెక్ వెడల్పు 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ కొంచెం బ్రాడ్ ఇవ్వమన్నారు, అందువల్ల నెక్ని ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసి క్రింది వైపున కూడా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ పాట్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపు నుంచి కూడా 2.5 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ మార్క్ చేసుకొని పై వైపున మార్కింగ్ దగ్గర పావు ఇంచుని, క్రింది వైపున మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. లేదు మీకు ఇంకా బ్రాడ్ ఎక్కువ కావాలి అంటే కొంచెం బ్రాడ్ అయితే తీసుకోవచ్చు. చూసారా, ఇలా అన్నమాట. క్రింది వైపున మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా తీసుకోవచ్చు. క్లయింట్ చాలా సన్నగా ఉన్నారు, ఆల్రెడీ నెక్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ కూడా 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ కూడా చాలా తక్కువ ఉంది, 7 ఇంచెస్ వరకే ఉంది. అందువల్ల చంక డౌన్ కూడా కరెక్ట్గా మనకి 5 ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్లో 1.25 ఇంచెస్ సరిపోతుంది, 1.5 ఇంచెస్ అవసరం లేదు. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేయడం వల్ల మనం కర్వ్డ్ స్కేల్ని ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, 1.25 ఇంచెస్కి ఎంత కరెక్ట్గా వచ్చిందో ఈ కర్వ్డ్ స్కేల్ అనేది. ఇలా నీట్గా ప్లేస్ చేసైనా డ్రా చేసుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా ఇలా డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును ఖచ్చితంగా వదిలేయాలి. మీరు ఖర్చును వదిలేయలేదు అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ చంక రౌండ్ని చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా చెక్ చేసుకుంటే చూసారా ఎంత కరెక్ట్గా 7 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా చంక రౌండ్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో బ్లౌజ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా కరెక్ట్గా మధ్యలోకి మనం డాట్స్ని స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ 3 లేదా 3.25 ఇంచెస్కి డాట్స్ని మార్క్ చేసుకొని రెండు వైపులా ఇలా స్టిచ్ చేస్తాము. నెక్స్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో క్రాస్గా కట్ చేసేయండి. అంటే నడుం దగ్గర బాగా సన్నగా ఉన్నారు కాబట్టి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా, ఇలా రావాలన్నమాట.
ఇలా వచ్చింది అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. టక్స్ చాలా ఇంపార్టెంట్ మనకి స్టిచ్చింగ్లో. ఈ సైడ్ జాయింట్ వైపు ఈ టక్స్నే మనం ప్లేస్ చేసి ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. మనకు ఆది బ్లౌజ్ లేకపోయినా ఈజీగా ఈ టక్స్ని ప్లేస్ చేసి సైడ్ జాయింట్ స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ మన మెథడ్లో రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి నెక్స్ట్ హ్యాండ్స్కి క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ హ్యాండ్స్ని అయితే కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా కట్ చేయడం మిస్ చేశాను, ఇది కూడా కటింగ్ చేసేద్దాము. ఒకేసారి హ్యాండ్స్ని కట్ చేసామనుకోండి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోలేదంటే ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ కంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ ఇవ్వాలి, ఓకేనా? బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి ఒక పావు ఇంచు ఖర్చునిచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ ఇవ్వమన్నారు. కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ starneck కావాలన్నారు. క్రింది వైపున 1 లేదా 1.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని starneck కొంచెం బ్రాడ్ వచ్చేలా ప్లేస్ చేస్తున్నాను. కొంచెమే, ఒక పావు ఇంచు కంటే కూడా ఒక పాయింట్ ఎక్కువతో బ్రాడ్ ఇవ్వచ్చు. బ్రాడ్ వద్దు అంటే ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది, క్రింది వైపున మాత్రమే. ఈ క్లయింట్ అపెక్స్ పాయింట్ కరెక్ట్గా 9 ఇంచెస్ దగ్గరుంది. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి 9 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి మనకి చెస్ట్ లూజ్ 30 ఇంచెస్ కదా, 30ని 10 చేత భాగించాలి. 30ని 10 చేత భాగిస్తే 3 ఇంచెస్ కదా, నా వైపు నుంచి కరెక్ట్గా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే ఇది అపెక్స్ పాయింట్ అన్నమాట. ఈ అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా మీరు ఎప్పుడైతే మార్క్ చేస్తారో ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నెక్స్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గించాలి. ఇలా తగ్గించడం వల్ల ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట, లూజ్ రాకుండా. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ నా వైపుకి మార్క్ చేస్తున్నాను కదా, అలా ఎందుకు మార్క్ చేస్తున్నారు అంటున్నారు. ఇలా మార్క్ చేయడం వల్ల ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బస్ట్ తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి 1.5 ఇంచెస్ సరిపోతుంది. మీడియంగా ఉన్న వాళ్ళకి 2 లేదా 2.5 ఇంచెస్ ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి 3 లేదా 3.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి. ఇక్కడైతే కరెక్ట్గా నేను 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపు కూడా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం కోసం ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఒక లైన్ని డ్రా చేసుకొని ఈ మధ్యలో మార్కింగ్ ఇచ్చేసి ఇలా కర్వ్డ్ స్కేల్తో అయినా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసుకుంటామంటే ఆ విధంగా అయినా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. లోతుతో పాటు ఇలా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఎప్పుడైతే మీరు క్లాత్ని కట్ చేస్తారో షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చంక దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం కరువు షేప్ రావడం కోసం ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి, అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ సన్నగా ఉన్నారు కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం ఇలా పై వైపుకి కట్ చేయడం వల్ల ఈ ఫ్రంట్ సైడ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ ఉంది కదా, మధ్యలో డాట్ దగ్గర 3 ఇంచెస్ని వదిలేసి, అలాగే సైడ్ జాయింట్ వైపు మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఇక్కడ నడుము లూజ్ 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. అలాగే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఇలా క్రాస్గా మనకి బ్యాక్ పార్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి క్రాస్గా పై వైపుకి కలిపేసుకోవాలి. మీరు సైడ్ జాయింట్ వైపు డాట్ని స్టిచ్ చేయాలి అంటే క్రింది వైపున 1 ఇంచ్ అయితే తీసుకోండి. సైడ్ జాయింట్ వైపు మీరు డాట్ని స్టిచ్ చేయట్లేదు అంటే ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా కలిపేసుకోండి. అప్పుడు సైడ్ జాయింట్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా, princesscutblouse అంటేనే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది అనే మాటని వదిలేయండి. ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. క్లయింట్కి అయితే 3 బ్లౌజెస్ సూపర్గా సెట్ అయ్యాయి. అలాగే ఇంకొక 3 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఆ బ్లౌజెస్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రమే పోస్ట్ చేస్తాను, అన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేను, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే లోతు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ సరిపోతుంది చిన్న సైజ్ బ్లౌజ్. అలాగే అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇవ్వండి. ఈ టక్స్ కరెక్ట్గా మనకి రెండు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. కొంచెం హెచ్చు తగ్గులు వస్తే పర్వాలేదు, కానీ మరి 1.5 1 ఇంచు పైన ఎక్కువ ఈ రెండు అపెక్స్ పాయింట్స్కి గ్యాప్ వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా రాదనమాట, టైట్గా పట్టినట్టు వస్తుంది. మీరు ఎంత బాగా కట్ చేసినా స్టిచ్చింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు నడుం లూజ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ ఖర్చు అనేది ఉండాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర లూజ్ రాకుండా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ కట్ చేశాను. అలాగే ఈ రెండు క్లోజ్కి ప్రిన్సెస్ కట్ వెడల్పు ఉంది చూసారా, ఈ వెడల్పు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ విధంగా ఎప్పుడైతే ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తారో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ కప్నైనా ప్లేస్ చేసుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా మనం స్టిచ్ చేసినా కూడా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేయాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్ చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని అయితే ప్లేస్ చేసి ఇలా ఓపెన్స్ అన్నీ 2 ఓపెన్స్ ఉన్నాయి, ఒక ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. నా వైపు అన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి. క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా లైన్స్ని డ్రా చేసుకొని నీట్గా కట్ చేసేయండి. అప్పుడు క్రింది వైపున మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయి కదా, ఈ క్లాత్ని ఇలా కట్ చేయడం వలన చాలా నీట్గా మనకి 4 లేయర్స్ ఎప్పుడైతే కరెక్ట్గా కట్ చేస్తామో బ్లౌజ్ స్టిచ్ చేశాక ఎన్ని వాషెస్ అయినా కూడా అస్సలు ఈ క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అవదన్నమాట. ష్రింక్ చేసేసి బ్లౌజ్ని ఖచ్చితంగా కట్ చేయాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని మార్క్ చేయడం కోసం క్రింది వైపున మీకు బార్డర్ ఉంది అంటే తిప్పి స్టిచ్ చేసుకుంటాము అంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ నేను పైపింగ్ అయితే స్టిచ్ చేయట్లేదు. లేదు హెమ్మింగ్ వేసుకుంటాము అంటే 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. హ్యాండ్కి బార్డర్ ఉంది, తిప్పి స్టిచ్ వేస్తాను. హ్యాండ్ పొడవు 10 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా. కానీ హ్యాండ్ రెడీ అయ్యాక కరెక్ట్గా హ్యాండ్ పొడవు 10 ఇంచెస్ వస్తుంది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్. ఓకేనా ఫ్రెండ్స్. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ సరిపోతుంది. కానీ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే చంక డౌన్ 3.5 ఇంచెస్ ఇవ్వాలి. హ్యాండ్ లూజ్ 4 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ ఒక 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 3.5 ఇంచెస్ ఇస్తే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది అనుకుంటారేమో, అయినా కూడా ఖచ్చితంగా 3.5 ఇంచెస్ ఇవ్వాలి. ఇస్తేనే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్ దగ్గర 1.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 7 inches కదా, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా 7 ఇంచెస్కి ఒక పావు ఇంచు తగ్గించేసేయాలి. అంటే 6.75 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి చంక దగ్గర అంటే మన సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఓకేనా, పావు ఇంచు తగ్గించడం వల్ల. ఎందుకంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, ఈ కరువు షేప్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల కరెక్ట్గా సైడ్ జాయింట్ దగ్గర మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఇలా ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలి. చూసారా, హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ కస్టమర్ చాలా సన్నగా ఉన్నారని చెప్పాను కదా, ఈ కరువు అనేది సరిపోదు. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఇంకొంచెం కరువు షేప్ తీసుకోవాలి. కొంచెమే కరువు ఉంది కదా, ఈ కరువుతో సైడ్ జాయింట్ స్టిచ్ చేశారు అంటే చంక దగ్గర తప్పకుండా వ్రింకిల్స్ వస్తాయి. ఇలా సన్నగా ఉన్నప్పుడు నా వైపుకి ఒక పావు ఇంచు వరకు క్రాస్గా లోపలికి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్కి ఇలా కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ఓపెన్ చేసుకొని టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు హాఫ్ ఇంచు సరిపోతుంది. కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మధ్యలో కరెక్ట్గా హాఫ్ ఇంచుకి టచ్ చేయాలా ఇలా లోతుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 30 సైజ్ బ్లౌజ్ చెప్పాను కదా, ఇంచుమించుగా 30 నుంచి 34 సైజు వరకు ఇదే కటింగ్ సరిపోతుంది. చెస్ట్ లూజ్ ఒక్కటి మార్చుకోవాలి. ఒకవేళ ఆర్మ్ హోల్ లూజ్ కొంచెం డిఫరెన్స్ ఉంటే మార్చుకోండి. నడుం లూజ్ కూడా చూసుకొని మార్చుకోండి. ఇంచుమించుగా 30 నుంచి 33, 34 సైజు వరకు సేమ్ ఇదే ప్రాసెస్ సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉంది అంటే ఈ విడ్త్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వండి. నేను 2 ఇంచెస్ ఇచ్చాను కదా, మీరు 2.5 ఇంచెస్ ఇవ్వండి, సరిపోతుంది. ఇలా నేను లైనింగ్ క్లోత్స్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసి, నాకు బార్డర్ ఉంది కదా, బార్డర్ సైడ్ హ్యాండ్ని ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ అలాగే ఎల్బో హ్యాండ్స్ అయినా కూడా నాకు ఒరిజినల్ క్లాత్ క్రాస్ తీస్తే, అంటే శారీలోంచి క్రాస్గా బ్లౌజ్ని కట్ చేసినప్పుడు 60 సెంటీమీటర్లే ఉంది. ఇంత చిన్న బ్లౌజ్ అయినా కూడా నాకు ఎక్కడా జాయింట్స్ రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. చిన్న సైజ్ బ్లౌజ్ ఎల్బో హ్యాండ్స్ అయినా కూడా ఇబ్బంది లేకుండా బ్లౌజ్ని ఇలా నీట్గా కట్ చేసేసాను. చూసారా? అలాగే బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. ఇలా నేను 3 బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. ఈ 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఈ వీడియో ఎండ్లో అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్లో ఇంకొక 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఈ 3 బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ కటింగ్ మాత్రమే పోస్ట్ చేస్తాను, కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక అలాగే హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక ఈ 3 బ్లౌజెస్ లుక్ అయితే ఎలా ఉందో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి శారీకి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో potneck, ఫ్రంట్ సైడ్ ఏమో starneck, hands ఏమో ఎల్బో హ్యాండ్స్ వచ్చేలా, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేశాను. శారీకి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇంకొక బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఏమో potneck, ఇలా లత్కన్స్ని ఇలా సింపుల్గా ప్లేస్ చేశాను. ఫ్రంట్ సైడ్ starneck, ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. మూడో బ్లౌజ్, ఈ బ్లౌజ్కి కూడా బ్యాక్ సైడ్ ఏమో pot neck, front side star నెక్ని design చేశాను. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఈ 3 బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో, ఏ బ్లౌజ్ బాగుందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.